నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మన ముందున్నారు సీనియర్ producer natti kumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సో యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ మాజీ ఎఫ్డీసీ చైర్మన్ పోసాని కృష్ణమురళి గారు అయితే మొన్న నైట్ అరెస్ట్ అవ్వడం జరిగింది. సో అరెస్ట్ అయిన నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని విపరీతమైన మాటల పోకడతో ఆయన దూషించడం జరిగింది. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ క్లబ్లో నీ కూతురు పెద్ద మనిషి అయింది, నెత్తురు కన్నీరు పెట్టుకుంటారు. అదే
వాడెవడో అన్నాడు అనేసి మన పేర్లు పెట్టకూడదు. వాడికి బుద్ధి లేదు, మనకు బుద్ధి లేదా? మనకు బుద్ధి ఉంది కదా. వాడికి బుద్ధి లేని మాటలు బుద్ధి లేనివాడు మాట్లాడాడు అంటే ఆడపిల్ల ఆడికి తల్లి చెల్లి పిల్లం ఎవరు లేకపోతే మాట్లాడతారు అలాంటి మాటలు. ఆడికి పిల్లలు లేరు, ఏమీ లేరు, ఆడపిల్ల అంటే విలువ తెలియని వాడు మాట్లాడతాడు. అలాంటి వాడి కోసం మళ్ళీ మనం రివర్స్లో మాట్లాడతామా? దానికోసం కాదు. అందుకనే ఒకటే చెప్తున్నా, మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడాలి, తల్లిని చెల్లిని ఎలా మాట్లాడాలి, ఉదాహరణకి మనం తెలుసుకోగలగాలి. అంటే మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆడ మన తల్లి ఎలా నేర్పించిందో, మన పెంపకం ఎలా నేర్పించిందో తెలుసుకోకపోతే ఇలాగే ఉంటాయి. ఆయన మాట్లాడిన మాటలు మనం మనం ఇంకొకసారి మాట్లాడి వినలేము. అవి అంటే వినే వినే పరిస్థితుల్లో లేము. ఎందుకంటే అదే నేను చెప్తున్నాను అనమాట, ఆయన మాట్లాడి అంత అసభ్యకరంగా మాట్లాడిన మాటలు మనం ఉదాహ ఉచ్చరించలేకపోతున్నాం మనం. కనుక దయచేసి అందుకే నేను మిమ్మల్ని ఆ పేర్లు ఎత్తొద్దు, ఆ మాట ఆడొద్దు అని చెప్పాను. ఎందుకంటే ఆడకూడదు మనం. ఆ పోసాని కృష్ణమురళి అన్నయ్యని ఎందుకు అరెస్ట్ చేశారు, అన్యాయంగా అరెస్ట్ చేశారు, నిరంకుశ పాలన, రెడ్ బుక్ పాలన అని అంటున్నారు కదా. మరి ఈ విధంగా మరి ఒక ఆడపిల్లని, ఒక తల్లిని, ఒక చెల్లిని ఈ విధంగా మాట్లాడొచ్చా? పోసాని కృష్ణమురళి గారు మాట్లాడొచ్చా? జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆ వీడియో విని జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లోని ఇది నేను మా పార్టీ వాడే మాట్లాడాడు, ఈ మా పార్టీ లైను మేము ఇలాగే మాట్లాడుతాం, ఇది నేను సమర్థిస్తున్నాను ఒక్క మాట చెప్పండి దయచేసి. మా సోదరి రోజా గారిని అడుగుతున్నా, తల్లి నీ మీద కూడా మేము ఏమైనా వచ్చినా కూడా ఎప్పుడూ ఖండిస్తూనే వచ్చాం. ఏ రోజునైనా సరే ఏ పార్టీ అయినా అవ్వచ్చు, పార్టీలు కాదు సంబంధం ఇక్కడ. ఎందుకంటే నీ మీద కూడా తప్పు మాట్లాడితే వెంటనే ఖండించాం, ఖండిస్తాం కూడా. కానీ నువ్వు మా మాకు ఆడబిడ్డవి, మా సినిమా ఇండస్ట్రీకి నువ్వు మా ఆడబిడ్డవి కనుక దయచేసి అది ఒక్కసారి ఆ వీడియో చూసి ఇది కరెక్టా కాదా, ఇది తప్ప అనేది నువ్వు ఒక్కసారి ట్విట్టర్లో మీరే రీపీట్ చేయండి. శ్యామలమ్మ, నేను ఒక్కటే అడుగుతున్నాను, నువ్వు వైసీపీ అధికార ప్రతినిధి, జగనన్న ముద్దు బిడ్డ, జగనన్న ముద్దు చెల్లెలు, నేను అడుగుతున్నా నీ మీకు అది ఒక్కసారి చూసి అది విని ఇది అనడం అనడం తప్పు అంటారా లేకపోతే కరెక్ట్ అంటారా మీరు చెప్పండి. అప్పుడు చెప్పిన తర్వాత ఆయన్ని అరెస్ట్ చేయమంటారా? రెడ్ బుక్ రాజ్యాంగం లా ప్రకారంగా ఉందా? రెడ్ బుక్ రాజ్యాంగం చట్టానికి అతీతంగా కాదు కదా, చట్టంలోనే ఉంది కదా. చట్టంలో చట్టం తన పని తను చేసుకుంటూ వచ్చి ఆ మొత్తం రిమాండ్ రిపోర్ట్ రాసి ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కంప్లైంట్ చూసుకొని మొత్తం టోటల్గా రిమాండ్కి ఇస్తే జడ్జి గారు రిమైండ్ చేశారు. అంటే పర్ఫెక్ట్గా ఉంది కాబట్టే, ఆయన తప్పుడు మాటలు మాట్లాడాడు కాబట్టే ఆయన రిమైండ్ చేశారు. ఓకే, ఆ రిమైండ్ చేసేటప్పుడు కూడా ఆర్గ్యుమెంట్ జరిగింది కదా. సుధాకర్ రెడ్డి గారు and most senior most advocate అంటే వైసీపీ విభాగం, చంద్రబాబు నాయుడు గారిని రిమైండ్ పంపించిన అడ్వకేట్, ఆయన నలభై మంది బృందంతో వచ్చి ఆర్గ్యుమెంట్ చేశారు. మరి ఆ దాంట్లో నిజంగా తప్పు ఉంటే రిమైండ్ రిజెక్ట్ చేసింది కదా. ఒకటి. రెండోది, మనం మాట్లాడేటప్పుడు పార్టీలకి పార్టీలకు అతీతంగా పార్టీలు మాట్లాడుకునేటప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి. విమర్శ ప్రతి విమర్శ పర్లేదు, కానీ ఆడపిల్లల మధ్యలోని ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురావద్దు అనేది నా ఉద్దేశం.
అంటే యాక్చువల్గా ఒకటి ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పారు కదా, తర్వాత పవన్ కళ్యాణ్ రక్తపు కన్నీరు కక్కుకొని ఏదో అన్నాడు, అది మీరు అన్నారు సార్? రక్తపు కన్నీరు అని ఎందుకు వచ్చింది అన్నమాట అది?
ఇప్పుడు
అదే ఆ ప్రెస్ మీట్లోనే.
ఓకే, నేను పూర్తిగా చూడటానికి కూడా సాహసం చేయలేదు.
ఓకే,
అంటే నేను చూడటానికి సాహసం ఎందుకు చేయలేదంటే, రాత్రి కూడా నేనేదో చూస్తూ ఉంటే వచ్చింది, ఒక వన్ మినిట్ కూడా నేను చూడలేకపోయినా, అవి వినలేకపోయాను మాటలు. వినటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే నాకు ఆడపిల్లలు ఉంటారు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. ఇలా మాట్లాడడం అనేది వాళ్ళ భార్యకి వాళ్ళ భార్య కరెక్ట్ అంటుందా? కాదని చెప్పిందిగా. ఇవన్నీ నేను ఎందుకంటే రేపు మీకు కాబోయే కోటలు వస్తుంది, కరెక్ట్ అంటుందా ఈ మాటలు? తప్పు కదా. ఎవరి మీద ఏం మాట్లాడినా కూడా మాట్లాడేటప్పుడు జైలుకి వెళ్ళొచ్చు, ఉందాతనంగా వెళ్ళాలి, జైలుకి వెళ్ళాలి, వెళ్తే పౌరుషంగా వెళ్ళాలి. మనం తప్పు చేయలేదు, నన్ను అన్యాయంగా ఇరికిచ్చారు అన్నప్పుడు నువ్వు తప్పు మాట్లాడి లోనకి వెళ్ళావు, అందుకే నీకు ఎవరు సమర్థించట్లేదు.
అంటే వైసీపీ ఒకటి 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 సార్, వైసీపీ వాళ్ళు తిట్టిన వాళ్ళకి పదవులు ఇస్తారన్న దాంట్లో సందేహమే లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో సందేహం లేదు.
ఉదాహరణగా మనకి పోసాని కృష్ణమురళి ఆ విధంగా తిట్టి ప్రెస్ మీట్లు పెట్టి విపరీతంగా ఆడవాళ్ళతో ఆ మాటల పోకడతో మనం చూసాము.
పవన్ కళ్యాణ్ గారిని తిట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని తిట్టిన తర్వాత ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చారు.
దాని అయిపోగానే ఎఫ్డీసీ ఇచ్చారు. అంటే ఆ పార్టీకి విలువలు లేవా? ఆ పార్టీకి విలువలు లేవంటారా?
అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. నేను అందుకనే మీకు ఇందాక ఫస్ట్లో నేను చెప్పాను, ఆ మొత్తం టోటల్ వీడియో చూసి మీరు ఒక్కసారి రీపీట్ చేయండి. ఈ ఇది ఇది కరెక్ట్గా సమర్థిస్తున్నారా లేకపోతే తప్పు అని చెప్తున్నారా, ఆయన మాట్లాడింది కరెక్టా కాదా తప్ప అనేది ఒకసారి మీరు రీపీట్ చేయండి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీకు పాలన ఇచ్చారు, మీకు అక్కలు చెల్లెళ్ళు తల్లులు, ఆ అక్కల్ని చెల్లెల్ని అందరికీ వర్తిస్తుంది ఇది. Not only is Pawan Kalyan family, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ, లోకేష్ గారి ఫ్యామిలీ కాదు, ఆడబిడ్డలు అందరికీ వర్తిస్తుంది. మీకు ఐదు సంవత్సరాలు నూట యాభై ఒక సీట్ ఇచ్చారు. బిఫోర్ థింగ్ అరవై ఏడు సీట్లు ఇచ్చి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా మిమ్మల్ని ఆహ్వానించారు. మన టోటల్గా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి ఫోటో ప్రపంచంలోనే అందరి ఇంట్లోనే మ్యాక్సిమం ఉంటుంది. ఎందుకంటే ఆరు సంవత్సరాల్లోనే ఆరాధ్య దైవం అయ్యాడు ఆయన.
ఆయన ఆయన కడుపును పుట్టిన మీరు, ఆయన ఆయన పెట్టిన పార్టీ అంటే ఆయన పేరు మీద పెట్టిన పార్టీ మరి ఈ విధంగా చేస్తుందా కాదా? ఆడబిడ్డలు మీకు మర్యాద ఇస్తుందా, ఆడబిడ్డలు అవమానిస్తుందా అనేది సమాధానం చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు, సమాధానం చెప్పాల్సింది రోజమ్మ గారు, సమాధానం చెప్పాల్సింది అధికార ప్రతినిధి శ్యామల గారు.
అంటే ఒకటి సార్, అరెస్ట్ చేస్తారని తెలిసే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా, ఇక్కడ నేను రాజకీయాల్లో ఉండనని చెప్పారంటారా, లేకపోతే ముందుగానే ఇంటిమేషన్స్ వచ్చినాయంటారా సార్?
ఏమండి మీరు ఇప్పుడు అన్నీ చేసేసి సారీ చెప్తే కాదు కదా, దానికి చట్టం కంటే ఒక పరిధి ఉంటుంది, దానికంటూ ఒక మాట ఉంటుంది, పద్ధతి ఉంటుంది. మీరు మీరు రాజకీయాన్ని తప్పుకోండి, రాజకీయాలు ఉండండి. రాజకీయాల నుంచి తప్పుకుంటే మీకు ఎవరు రాలే వెనకాల, రాజకీయంతో మీ భార్య కూడా మీకు రాలా, మీ అబ్బాయి రాలే వెనకాల, ఒంటరిగా వెళ్ళారు. కానీ హ్యాట్సాప్ జగన్మోహన్ రెడ్డి గారు నా మనిషి కాబట్టి నేను సపోర్ట్గా ఉంటా, అండగా ఉంటానని వాళ్ళ టీంను కూడా పంపించాడు. ఆ దాకా ఆయన కరెక్ట్, ఆ కార్యకర్తలకు భరోసా ఇచ్చిందంటే కరెక్ట్. కానీ ఆడపిల్లలకు భరోసా ఇవ్వలేకపోయాడే, ఆడపిల్లలను తిట్టిన వాళ్ళని తప్పు అని చెప్పలేకపోయాడే. మరి ఏమంటారు ఇది? నేనేమంటున్నానంటే ఆడపిల్లలకు భరోసా ఇవ్వలేకపోయాడు కదా, మరి అది ఖండించలేకపోయాడు కదా. ఆ రోజు ఇది తప్పు, మన పార్టీ లైన్ ఇది కాదని ఒక మాట చెప్పుంటే హుందాతనంగా ఉండేది. అంటే రాజకీయం చేసుకోండి మీరు, ఆ ఆడబిడ్డ కన్నీళ్ళు, ఎందుకంటే మీకు రేణుదేశాయ్ గారు మాట్లాడిన మాటలు, నన్ను నా పిల్లని మీరు ఎందుకంటున్నారు, మీరు రాజకీయంగా ఎదుర్కోండి, ఆయన్ని ఎదుర్కోండి, మీరు మీరు రాజకీయం చూసుకోండి, మమ్మల్ని ఎందుకు లాగుతున్నారు రాజకీయాల్లోకి అన్నప్పుడు మీకు బాధ అనిపించిందో లేదో తెలియదు, కానీ ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరికీ బాధ అనిపించింది. ఆమె కన్నీరు పెడితే ప్రతి వాళ్ళకి బాధ అనిపించింది. ఆమె కన్నీరే మీకు పదకొండు సీట్లు, చంద్రబాబు నాయుడు గారిని కన్నీరు పెట్టించింది, అసెంబ్లీలో కన్నీరు పెట్టించింది మీకు పదకొండు సీట్లు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిందే మీకు పదకొండు సీట్లు, మా పోసాని కృష్ణమురళి గారు మాట్లాడిన మాటల వల్ల మీకు పదకొండు సీట్లు వచ్చాయే తప్ప పదకొండు ఓట్లు కూడా ఆయన వల్ల పడవు. అంటే మనం తిడితే ఓట్లు పడతాయి, మనం మాట్లాడితే ఓట్లు పడతాయి, మనం పెయిడ్ ఆర్టిస్టులు పెడితే ఓటు ఇలాంటి పడతాయి అనుకుంటే ఓట్లు ఎంతో మంది ఉంటాయి. ఇది కాదు, మనం ప్రజల మన్నన పొందాల. మీరు మంచి కార్యక్రమాలు చేశారు, మేము చేయట్లేదని చెప్పట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మంచి కార్యక్రమాలు చేశారు, ఒక ఇంగ్లీష్ బడి పెట్టారు, ఒక సచివాలయం పెట్టారు, ఒక వాలంటీర్స్ సమ వ్యవస్థను తీసుకొచ్చారు, మీరు pension time to time pension ఇచ్చారు, అవ్వాలని తాతల్ని ఇంటికాడ జాగ్రత్తగా చూసుకున్న వాలంటీర్ని పెట్టారు. ప్రతి విషయంలోని మీ దాంట్లో కొన్ని కొన్ని విషయాల్లో మీరు మంచి చేశారు. మొత్తం టోటల్గా విలేజ్ ఏ ప్రభు ఏ నేను నేను ఏ ప్రభుత్వమేనంటే మంచిది మంచి చెప్పాలి, చెడుది చెడు చెప్పాలి, మీ పార్టీలో జరిగింది చెప్పాలి, మీరు చేసుకు మీరు మంచి చేసింది చెప్పాలి.
ఏ ప్రభుత్వం అయినా మంచి చేస్తుంటారు సార్, కొన్ని కొన్ని విషయాలు ప్రత్యేకంగా మీరు గుచ్చి అట్లా అనడం కాదు, ఏ ప్రభుత్వం మంచి చేస్తుంది.
అంటే మీకు ఇక్కడ ఓడిపోవటానికి కారణం ఉన్నాయి, సవా లక్ష కారణాలు ఉన్నాయి. నేనేమంటున్నానంటే మన తిట్లు పురాణంతోనే మనం గెలుస్తాము, లేకపోతే ఎదుటి వాళ్ళని మనం తిడితే వస్తుంది, ఎదుటి వాళ్ళ సైకాలజీ ఫీలింగ్ అది అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఇది పోసాని కృష్ణమురళి గారు గన్మ్యాన్లు ఉన్నారు, నాకు మంది ఉంది, మార్బలం ఉంది, నాకు మనుషులు ఉన్నారు, నా పార్టీ ఉంది అని మన నోరుంది కదా అని విరగబడిపోతే చట్టం పరిధిలో చట్టం న్యాయం ఎవరిని అతిథులు కాదు. హండ్రెడ్ పర్సెంట్ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. న్యాయం వ్యవస్థలో మనం తప్పించుకోలేము అన్నమాట నేను చెప్పగలను.
ఓకే సార్, thank you అండి.